హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? సో టైం అవుతుంది కదా, మన అక్షుపాపకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నా. ఇట్లా కలిపే పెడతాను నేను, ఎందుకంటే చిన్నపిల్ల కదా, దానికి కలుపుకోవడం చేత కాదు. ఇలా కలిపి పెడితే అక్కడ ఆయమ్మ టీచ్ చేస్తుంది. సో ఇవాళ స్పెషల్ ఏంటంటే గోంగూర కర్రీ అనమాట, గోంగూర టమాటో కర్రీ. సో అసలు అన్నీ అలవాటు చేశానులేండి, తింటుంది బాగానే. కానీ పల్చగా కలుపుతున్నా, స్కూల్లో కదా, అమ్మ పెట్టడం వేరు, స్కూల్లో వాళ్ళంతటా వాళ్ళు తినడం వేరు కదా, అందుకని చెప్పేసి మరీ పల్చగా కలుపుతాను. కలిపిన తర్వాత ఒక ముద్ద నేను తింటా ఫస్ట్, అంటే మంటగా ఉందా లేదా అని. ఓకే, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా రండి పెట్టేద్దాం. ఈ కరివేపాకు కొత్తిమీర అవి ఉంటాయి కదా, సో ఇవి కూడా తీసేస్తా. ఎందుకు అని అంటే అవి ఉంటే అసలు తినదు. అండ్ ఎగ్ అనమాట, ఎగ్ కూడా కొంచెం పెడతాను, ఇట్లా పీల్ చేసి పెడతా అనమాట, అంటే ముక్కలు ముక్కలు చేసి పెడతా. సో దీంట్లోకి వచ్చేసి పెరుగన్నం అనమాట. సో పెరుగు కూడా కలుపు. సో ఇదైతే పెరుగన్నం అనమాట. మరీ హెవీగా పెట్టను, ఫుడ్ అనేది లైట్గానే పెడతా, మరీ ఎక్కువ పెడితే ఇంకా నిద్రపోతుందేమో స్కూల్లో అని చెప్పి అందుకని చెప్పేసి కొంచెమే పెడతా అనమాట. స్కూల్లో అయితే వాళ్ళ మేడము ఫుడ్ అనేది లిమిట్గా పెట్టమన్నారనమాట. మళ్ళీ హెవీగా పెట్టి వాళ్ళు తినలేదని మాకు కంప్లైంట్స్ చేయొద్దు మేడం, సో అందుకని చెప్పేసి లిమిట్గా పెట్టండి. ఆఫ్టర్ త్రీ థర్టీ తర్వాత వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు కాబట్టి అప్పుడు మీరు కడుపు నిండా పెట్టుకోవచ్చు అని చెప్పారనమాట. సో అందుకే చెప్పి నేను లిమిట్గా పెడుతున్నా, కొంచెమే పెడుతున్నా, మరీ ఎక్కువ పెట్టట్లేదు. బట్ ఆ హనీ అయితే తినే వస్తుంది. అండ్ అక్కడ ఆయమ్మ తినిపిస్తుందంట, స్కూల్ టీచర్ కూడా ఉంటుందంట. అండ్ బాగానే తింటుంది, బాగానే అలవాటయింది. సో మా చిన్నప్పుడు ఇట్లా లేదు, ఉంటే ఎంత బాగుండేదో అసలు, ఇంకా హ్యాపీగా చదువుకునే వాళ్ళము. సో బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఒకవైపు గోంగూర ఎగ్ అండ్ మరొక పక్క పెరుగన్నం.
And spoon. So box అయితే రెడీ చేసేసా ఫ్రెండ్స్, ఇక పెట్టేసేద్దాం లోపల. అండ్ నాప్కిన్ ఒక ప్యాకెట్ పెట్టా, ఆల్రెడీ మార్నింగ్ పెడతాను, బట్ బట్ ఇప్పుడు కూడా పెడతా అనమాట. మళ్ళీ ఒకవేళ ఆకలేస్తే తింటుంది కదా అని చెప్పి పెడతాను. అండ్ దీనితో ఒక biscuit packet. So school box అయితే రెడీ అయిపోయింది. ఇక నేను రెడీ అవ్వాలి. ఇక నేనైతే రెడీ అయిపోయి వెళ్తున్నా అనమాట. కాస్త లేట్ అయింది ఇవాళ. లేట్ అంటే మరీ లేట్ కాదులేండి, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లేట్ అయిపోయింది. అండ్ ఈ లోపే ఇచ్చుంటారేమో బాబాయ్. ఎండ ఏంటో నిన్న మొన్న వర్షం పడి చల్లగా ఉంది కానీ బట్ ఇవాళ మళ్ళీ ఎండ బీభత్సంగా కాస్తుంది. చూడండి పాడెండ ఏంటో ఈ ఎండ, రెండు రోజులు కాస్తుంది, మూడు రోజులు మళ్ళా వర్షం పడుతుంది. ఏంటో ఈ వెదర్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. మొత్తానికి నేనైతే బాక్స్ ఇచ్చేసి ఇక మళ్ళీ రిటర్న్ అయిపోయా.
ఇచ్చేసి వచ్చేస్తున్నాయి. వాళ్ళ కాస్త లేట్ అయిపోయింది పాపం. చిట్టి తల్లి అందరు తింటుంటే వెయిట్ చేస్తూ ఉంది. చాలా బాధ అనిపించింది నాకు. ఇంకెప్పుడు ఇట్లా లేట్ చేయను.
సో ఈ వ్లాగ్ అప్లోడ్ చేశాక ఇది మా వారు చూడాలి, నన్ను మామూలు చేసుకోరు, ఇక తిడతారనమాట. ఎందుకు అని అంటే పాప విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, అన్నీ టైం టు టైం చేస్తారనమాట. సో నేనైతే కొంచెం నేను నెగ్లెక్ట్ చేస్తా కానీ ఆయనైతే అన్నీ టైం టు టైం చేసేస్తారు. సో ఈ వ్లాగ్ చూసాక నాకు ఈవినింగ్ ఇంటికి వచ్చాక మామూలుగా ఉండదు తిట్లు. సో అట్లుంటది మరి. ఇక మొత్తానికైతే వచ్చేసిన ఫ్రెండ్స్. స్కూల్ దగ్గర అయితే అస్సలు వెయిట్ చేయనివ్వరు మనల్ని, అంటే మనల్ని కొంచెం సేపు కూడా ఉండనివ్వరు. నేను ఈరోజు మీకు వీడియో తీద్దామని చెప్పేసి మేడంని పర్మిషన్ అడుగుదాం అనుకున్నా కానీ మళ్ళీ ఎందుకో వద్దులే, మళ్ళీ అది నన్ను చూస్తే గోల చేస్తుంది, వచ్చేస్తాను అని అంటది, అందుకని చెప్పేసి నేను అడగలేదు. బట్ ఏదో ఒక రోజు అడుగుతా, రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్తాను కదా, అప్పుడు అడిగి అక్కడ క్లాస్ రూమ్ కూడా వీడియో తీస్తా మీకు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇవాళ ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. నేనేం చేశానో చెప్పనా, చెప్పా కదా ఆల్రెడీ, గోంగూర టమాటా కర్రీ అంతే అన్నమాట. సో ఇక ఇంటికి వచ్చాను, నేను కూడా తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ త్రీ థర్టీకి బయలుదేరి వెళ్ళి హనీని తీసుకొని రావాలి కాబట్టి ఇక నేను కూడా తినేసి రెస్ట్ తీసుకుంటాను కొంతసేపు, బజ్జోని మళ్ళీ లేస్తా. ఇదే వ్లాగ్ గాయస్, నచ్చితే లైక్ చేయండి. Bye friends.